నమస్తే, welcome to my channel Nag Vlogs. ప్రస్తుతం ప్రపంచంలో అందరి దృష్టిని ఆకర్షిస్తున్న విషయం నేపాల్లో జరిగిన విధ్వంసం, అక్కడ జరిగిన తిరుగుబాటు. దీనికి ముఖ్య కారణం ఏమిటి? డబ్బా, డీప్ స్టేటా, ఇంకా ఏమిటి? దీని గురించి విశ్లేషణాత్మకంగా మాట్లాడుకుందాం. ఈ వీడియోలో మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, కంటిన్యూ చేద్దాం. నేపాల్ అల్లర్లకి కారణాల్లో అతి ముఖ్యమైనది డబ్బు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే డబ్బు అనేది చాలామందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఎంతోమందికి డబ్బు పట్ల ఆశ ఉంటుంది. ఆ వచ్చే డబ్బు రాదని తెలిసినప్పుడు కలిగే ఆక్రోశం, ఆవేదన యొక్క ఫలితం కూడా తిరుగుబాటుగా పరిణమిస్తుంది. ఉదాహరణకి మీకు అందరికీ తెలిసి ఉంటుంది, స్టెఫీ గ్రాఫ్ అనే జర్మన్ మహిళ టెన్నిస్లో చాలా ఫేమస్ క్రీడాకారిణి. ఆమె కెరీరు ఉన్నత స్థితిలో, అత్యుత్తమ స్థితిలో ఉన్న రోజుల్లో ఒకరోజు ఆమె మైదానంలో ఆడుతున్న సమయంలో ప్రేక్షకుల నుంచి ఒక వ్యక్తి గట్టిగా ఇలా అరిచాడు, "Steffi, will you marry me?" అని. అందుకు ఆమె జవాబు ఇవ్వడానికి ఒక్క క్షణం కూడా తీసుకోకుండా వెంటనే అన్నది, "How much money do you have?" అని. అంటే స్టెఫీ, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అతను అడిగిన దానికి వెంటనే ఆవిడ నీ దగ్గర డబ్బు ఎంత ఉంది అని అడిగింది. అంటే డబ్బు డిసైడ్ చేస్తుందన్నమాట, ఆవిడ నిర్ణయాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఇది ఒకటి. ఈ స్టెఫీ గ్రాఫ్ అనే ఆవిడ ఆనాటికి విజయవంతమైన మహిళ. అనేక టోర్నమెంట్స్లో గెలిచి ఎంతో కీర్తి, డబ్బు సంపాదించుకుని ఉంది అప్పటికే. అయినా ఆమె నీ వద్ద ఎంత డబ్బు ఉందని అడగడంలో ఆంతర్యం ఏమిటి? కొంతమంది దాన్ని తమాషాతో కూడిన మాటలు అన్నారు. అయితే ప్రపంచపు కటువైన సత్యం స్టెఫీకి తెలుసు. ఆమె చాలా ప్రాక్టికల్గా ప్రశ్నించింది. ఇదే రకమైన సంఘటన మరొకటి కూడా జరిగింది. సైఫ్ అలీ ఖాన్ మీకు తెలుసు కదా, అతని కూతురు సారా అలీ ఖాన్. వాళ్ళిద్దరూ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నారు. అప్పుడు సారా ఒక వ్యక్తి పేరు చెప్పి నేను అతన్ని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడతాను అంది. మళ్ళీ మరొక పేరు చెప్పి అతడితో డేటింగ్ చేయడానికి ఇష్టపడతాను అంది. ఇది విన్న సైఫ్ అలీ ఖాన్ అతడి వద్ద అంత డబ్బుందా అని ప్రశ్నించాడు. ఈ సంఘటనలోనూ మనం గమనించాల్సిన విషయం అదే. వీళ్ళ వద్ద డబ్బు కొరత లేదు, అయినా కూడా వాళ్ళు ధనవంతులను కోరుకున్నారు. ఎందుకని? వాళ్ళని డబ్బు పిచ్చి గలవారు అనడానికి ముందు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. డబ్బు లేని ఒక వ్యక్తితో మీ కొడుకు లేదా మీ కూతురు పెళ్లి చేస్తారా? అందరూ తమ తమ స్థాయికి తగినట్లు సంబంధాలు వెతుక్కుంటారు.
కయ్యానికైనా వియ్యానికైనా సమబుద్ధి ఉండాలంటారు కదా మన పెద్దలు. ఇక్కడ మన బంధువులు ఎప్పుడూ డబ్బు గురించి ఇలాగ మాట్లాడుతున్నామని కోప్పడే అవకాశం ఉంది. ప్రపంచంలో ఇంకేమీ లేవా అని వాళ్ళు అనుకుంటారు. ప్రపంచంలో అనేక విషయాలు ఉన్నాయి, కానీ చాలా విషయాలు డబ్బుతో దగ్గర సంబంధం కలిగి ఉంటాయంటే అది వాళ్ళకి అర్థం కాదు. నా వితండవాదానికి పెద్దగా సమయం లేదు. ఇక నేపాల్ దేశానికి వద్దాం. నేపాల్ అనే దేశం మంటల్లో తగలబడిపోతుంది. దీనికి మనం అనేక కారణాలు చెప్పొచ్చు. ఆ దేశంలో అవినీతి, పేదరికం, అవినీతితో కూడిన ప్రభుత్వ యంత్రాంగం, ఇలా ఒకటా రెండా కారణాలకి అంతం లేదు, అనేకమున్నాయి. నేపాల్లో తిరుగుబాటుకి ప్రముఖ పాత్ర వహించింది జెన్ జెడ్, అంటే జనరేషన్ జెడ్. 1996 నుండి 2010 మధ్యలో జన్మించిన వాళ్ళనే జెన్ జెడ్ అని పిలవడం జరుగుతుంది. ఉన్నట్లుండి వీళ్ళంతా ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడం ఎలా సాధ్యమైంది? వాళ్ళు తమ మొబైల్ లోకంలో నిమగ్నులై ఉంటారు. ప్రపంచంలోని సమస్యలకి స్పందించడం ఎలా సాధ్యమైంది అనే దాని వెనుకున్న రహస్యం వారి లోకంతో సంబంధం కలిగి ఉంది. అది తెలుసుకోవాలి మనం. నేపాల్ 2023 నవంబర్లో పబ్లిక్ నోటీస్ ద్వారా మెటా మొదలగు 27 సోషల్ మీడియా ప్లాట్ఫారాలకి నేరుగా ఉత్తరం రాసి అన్ని ఖాతాలని రిజిస్టర్ చేయడం, అలా వెరిఫై చేయమని కోరింది. సోషల్ మీడియాలో ఫేస్ లేని ఫేక్ అకౌంట్ల ద్వారా జరిగిపోయే అపాయాన్ని తప్పించడానికి ఈ చర్య తీసుకుంది. వీరి చర్యని సోషల్ మీడియా ప్లాట్ఫారాలు లక్ష్య పెట్టలేదు. నేపాల్ సుప్రీంకోర్టు దీన్ని తప్పనిసరి చేసింది. దీన్ని కూడా సోషల్ మీడియా కంపెనీలు పరిగణనలోకి తీసుకోలేదు. ప్రజలు కూడా అంతే. దాంతో నేపాల్ ప్రభుత్వం ఆగస్టు 28న ఫేస్బుక్, మెసెంజర్, ఇన్స్టాగ్రామ్, లింక్డ్ఇన్, అలాగే YouTube, Threads, Snapchat, Clubhouse సహా మొత్తం 23 సోషల్ మీడియా యాప్లని బ్యాన్ చేసి తీర్పు వెలువరించింది. ఇది సెప్టెంబర్ 4 నుండి అమల్లోకి వస్తుంది. నేపాల్లో ఈ యాప్లు పనిచేయవు. మీకు విషయం గుర్తుండాలి, గత సంవత్సరం నుండి ఫేస్బుక్ మానిటైజేషన్ అంటే వినియోగదారులు తాము పోస్ట్ చేసే రీల్స్, పోస్టుల ద్వారా డబ్బు సంపాదించుకునే ఒక అవకాశాన్ని సృష్టించింది. అంటే వినియోగదారులు మంచి మంచి కంటెంట్ సృష్టించి వాటిని తమ అకౌంట్లో పోస్ట్ చేస్తే అది ఎక్కువ మంది చూడడం, వాళ్ళ ఆదరణ పొందితే దానికి తగినట్లు ప్రతి పోస్టు, ప్రతి రీల్కి ఇంత డబ్బని జమ చేస్తుంది. ఇక యూట్యూబ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కంటెంట్ క్రియేట్ చేసి తద్వారా పెద్ద మొత్తంలో డబ్బును సంపాదించుకోవచ్చు.
ఎప్పుడైతే ఇలాంటి సోషల్ మీడియా మీద ప్రభుత్వం చర్య తీసుకుందో అప్పుడు యువతను రెచ్చగొట్టినట్లయింది. తిరుగుబాటు చేసిన వాళ్ళంతా సోషల్ మీడియాలో డబ్బు సంపాదిస్తున్నారని కాదు, వాళ్ళలో వేళ్ల మీద లెక్క పెట్టగల సంఖ్యలో దీని నుండి ఆదాయం సృష్టించుకుని ఉండొచ్చు. అయితే మెజారిటీ వ్యక్తులకి ఇది తమ స్వాతంత్రానికి దెబ్బ అనిపించింది. నేపాల్ ప్రభుత్వం పొరపడింది ఇక్కడే. నేటి యువత తిండి నీరు లేకుండా 1-2 రోజులు బతుకుతారు. కానీ మొబైలు, సోషల్ మీడియా లేకుంటే బ్రతకడం సాధ్యం కాదనే స్థితికి చేరుకున్నారు. వాటికి బానిసలైపోయారు. అయితే లక్షలాది మందికి ఇది ఆదాయ వనరు కూడా అయింది. దాని మీద నేపాల్ ప్రభుత్వం చేయి వేయడంతో తిరుగుబాటు చేశారు. ఏది ఇంటర్నెట్ యుగంలో సాధ్యం కాదు అనుకున్నామో అది ఇంటర్నెట్ కారణంగానే జరగడం దీనికి పరాకాష్ట. నేపాల్లో ఈ రకమైన అస్థిరత రావడానికి మరో కారణం కూడా డబ్బుకు సంబంధించిందే. ఆ దేశం అత్యంత పేదరికంలో ఉంది. అతి తక్కువ డబ్బుకి పనిచేసేవాళ్ళు అంటే నేపాలీలు అనేది అందరికీ తెలిసిందే. నేపాలీ అమ్మాయిల అక్రమ రవాణా, బానిసత్వం గురించి ఇక్కడ మనం మాట్లాడుకోవట్లేదు. ఇప్పటికీ భారత్లోని అనేక ప్రముఖ నగరాల్లో సర్వీస్ ఇండస్ట్రీలో చాలా చౌకగా పనిచేసేవాళ్ళు ఈ నేపాలీ వాళ్లే. అలాగని వీళ్ళు అమాయకులేం కాదు. సహనానికి కూడా ఒక పరిమితి ఉంటుంది. మితిమీరిన అవినీతి, పేదరికం వాళ్ళని కృంగదీసింది. ఒక అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. దొరికిన అవకాశాన్ని వాడుకున్నారు. మరొక కారణం కూడా డబ్బుకు సంబంధించిందే. ప్రపంచవ్యాప్తంగా పట్టు బిగించడానికి మనం ఏం చేయగలం? మన శక్తి ఎంత అన్నది ప్రదర్శించడం. ఇలా దేశాల మీద పట్టు సాధించడాన్ని డీప్ స్టేట్ అంటారు. వారం క్రితమే ట్రంప్కి బిజినెస్ సలహాదారుడైన పీటర్ నవారో రష్యా నుండి ఆయిల్ దిగుమతి చేసుకుని భారత బ్రాహ్మణులు ధనవంతులు అవుతున్నారు, వాళ్ళకి సామాన్య ప్రజల హితాన్ని కాపాడడం ముఖ్యం కాదు అన్నాడు. అది పొరపాటు నోరు జారి మాట్లాడింది కాదు, అది వాళ్ళ యుద్ధనీతి. భారతదేశాన్ని ఛిద్రం చేయడానికి వాళ్ళు వాడుకోవాలనుకున్న ఆయుధం. దాన్ని వాళ్ళు ప్రపంచంలోని ఏకైక హిందూ రాష్ట్రమని పేరొందిన నేపాల్ మీద ప్రయోగించి చూశారు. అందులో గెలిచారు. నేపాల్ అధికారంలో ఉన్న వాళ్ళలో ఎక్కువ మంది బ్రాహ్మణులు. 2021 జనాభా లెక్కల ప్రకారం నేపాల్ జనాభాలో 12% బ్రాహ్మణులు ఉన్నారు. చారిత్రకంగా కూడా నేపాల్ అధికారం వీళ్ళ చేతిలో ఉండేది. నేటికి నేపాల్లోని అడ్మినిస్ట్రేషన్ సర్వీసెస్ అంటే మన ఐఏఎస్ తదితర ప్రభుత్వ ప్రముఖ స్థానాల్లో 39% అధికారులు బ్రాహ్మణులే అనేది అంకెల ప్రకారం తెలుస్తోంది. ఈ సమాచారాన్ని వాడుకొని డీప్ స్టేట్ పనిచేసింది. నేపాల్ ఆ విధంగా తగలబడింది.
ఇంక చివరిగా మనం చెప్పుకునేది ఏమిటంటే, భారత్ను కూడా ఇదే విధంగా దెబ్బతీయటానికి కుట్ర జరుగుతుంది. ఆర్య ద్రావిడ సిద్ధాంతం, నాస్తికవాదాన్ని ముందుకు తెచ్చే పనులని రాబోయే రోజుల్లో మనం చూడొచ్చు. ఈ రకమైన కలహాలను సృష్టించే వారికి ఏ సముదాయపు అభివృద్ధి పట్ల విశేషాభిమానం ఉండదు. తమ పంట పండించుకోవడమే వారికి ముఖ్యం. ప్రపంచం మీద అదుపు సాధించడమే వాళ్ళ లక్ష్యం. మనం వాళ్ళు సృష్టించే కథనాలకు బలి కారాదు. భారతీయులమంతా ఒకటే అనే సిద్ధాంతానికి బద్దులమై ఉందాం. అలా ఉంటేనే రాబోయే 2 దశాబ్దాల్లో ఇలాంటి ఏ సిద్ధాంతము కూడా మనల్ని చిన్నాభిన్నం చేయలేని భద్రమైన స్థితిలో మనం ఉంటాం. ఇదండి. దీన్ని చైతన్య హెగ్డే గారు రాయిగా సోషల్ మీడియాలో ప్రచారమై నాకు వచ్చింది. ఇది అందరికీ ఉపయుక్తమైన అంశం కాబట్టి నేను మీకు తెలియజేస్తున్నాను. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఇతర ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మీరు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి అనేక అతి ముఖ్యమైన అంశాల మీద నా ఉపన్యాసాలు, నా పోస్టులు ఉంటాయి భవిష్యత్తులో. ధన్యవాదాలతో మీ నాగేంద్ర కుమార్ వేపూరి.